అందరికీ నమస్కారం అండి. ఆనందంగా అద్భుతంగా జీవించటానికి Amma Margaనికి స్వాగతం.
భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉందండి. అలాగే సారె కూడా పెట్టించుకుంటున్నానండి. అమ్మ వాళ్ళని అడిగాను నేను, అంటే ఇక్కడే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాను కదమ్మా, అలాగే పెట్టండి, నేను అక్కడికి ఊరికి వచ్చి పెట్టించుకొని ఇక్కడికి వచ్చేదానికంటే ఎలాగా పూజ అవుతుంది కాబట్టి పెట్టండి అని అడిగితే అమ్మ వాళ్ళు కూడా ఓకే అన్నారు. సో అందుకని ఈ సారె అంటే అండి మా సైడు 5 ఇయర్స్కి ఒకసారి పెడతారండి. అది గృహప్రవేశాలు అయ్యేటప్పుడు కానీ, లేకపోతే మ్యారేజెస్, పిల్లలకి పెళ్ళిళ్ళైనా అలాంటి టైంలో కూడా ఈ సారె పెడతారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటున్నా కూడా పెట్టొచ్చు అమ్మ వాళ్ళు మన ఇంటికి వచ్చి. సో నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి మా ఇంట్లోనే పెట్టించుకుంటున్నాను సారే అనేది. పెద్దగా రిలేటివ్స్ని ఏం పిలవలేదు, కానీ ఓన్లీ నా ఫ్యామిలీ వరకు పిలుచుకున్నానండి. ఓన్లీ మా అత్తగారు, మా మరిది గారు, మా ఆడపడుచులు, మా తమ్ముడు, చెల్లెలు వరకు పిలుచుకొని చేసుకుంటున్నాను. సో ఇంతమంది పైన మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి నేను వంట చేయటానికి ఒక అబ్బాయిని పెట్టుకున్నాను. ఈ అబ్బాయి పేరు పాండు, చాలా బాగా వంటలు చేస్తున్నాడండి. సార పెట్టినా కూడా మా సైడ్ ఏం చేస్తారంటే మంగళ స్నానాలు చేయిస్తారండి. సేమ్ మనకి పెళ్లి కూతుర్ని చేసినప్పుడు కనుక, పెళ్లి కొడుకుని చేసినప్పుడు కనుక ఆ ఆయిల్ రాసి నలుగు పెట్టి స్నానాలు, మంగళ స్నానాలు ఎలా చేయిస్తారో సేమ్ అలా చేయిస్తారు. సో ఇప్పుడు ఎవరు మనకి పుట్టింటోళ్ళు కదా ఈ సారి పెట్టేది, ఎవరైతే ఉన్నారో అంటే మనం మరదలు కానీ, వదిన వాళ్ళు కానీ, మరదలు వాళ్ళు కానీ అంటే అలా ఉంటే అలా చేస్తారు. సో ఇప్పుడు మాకు నా తమ్ముడును మరదలు చేస్తున్నారండి. మా ఆయనకి మా తమ్ముడు మసాజ్ చేస్తున్నాడు, మా మరదలేమో నాకు మసాజ్ చేస్తుంది. తలకు ఆయిల్ రాసిన తర్వాతను నలుగు పెడతారండి. ఈ కార్యక్రమం చిన్నదే అయినా కూడా ఒక పెళ్లి చేస్తున్న ఫీల్ వచ్చేసిందండి. చాలా బాగా అనిపించింది. మా తమ్ముడు మా ఆయనకి నలుగు పెడుతున్నాడు. మా మరదలు కూడా ఇవ్వు, మా అన్నయ్యకే మొత్తం పూసేస్తున్నా, వదిన కూడా నేను రాయాలని లాక్కొని మరీ నాకు రాస్తుంది.
పెద్దవాళ్ళు ఈ ఆచారాలన్నీ ఊరికే పెట్టలేదండి. ఇలాంటివన్నీ చూస్తుంటే అనిపిస్తుంది నిజంగానే ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. ఒకరినొకరు చూసుకునే అంత ఈ రోజుల్లో లేకుండా ఇంకా ఇప్పుడైతే మరీ బిజీ ఎక్కువైపోయి ఒకరింటికి ఒకరు వెళ్ళటాలు, ఒకరినొకరు చూడటాలు అవన్నీ లేకుండా పోయాయి. మనకి ఈ ఆచారాలు ఉండటం వల్ల కూడా ఫ్యామిలీస్ కలిసి రిలేషన్స్ బాగుండటానికే మన పెద్దవాళ్ళు ఇలాంటి ఆచారాలన్నీ పెట్టారు. నిజమే అనిపిస్తుంది. నిజమే కదండి. ఇప్పుడు అందరూ ఏదో ఒక రోజు రండి అంటే వీళ్ళంతా మా ఇంటికి వస్తారా చెప్పండి? చూడండి, ఈ కార్యక్రమం ఉండటం వల్లే కదా అందరూ వచ్చాము, అందరూ వచ్చారు, హాయిగా అందరం కలిసి ఒక 2 డేస్ అందరం స్పెండ్ చేయటం వల్ల ఎంత మంచి రిలేషన్, ఎంత హెల్తీ రిలేషన్ ఉంటుంది, ఎంత బాగా అనిపిస్తుంది. కాలం తిరిగి రాదు కదండి ఇలా కలిసి ఉండటం వల్ల. అప్పుడప్పుడు ఎవరు ఎవరు ఇప్పుడు అంత లేదు, కానీ అప్పుడప్పుడన్నా ఇలాంటి చిన్న చిన్న ఆచారాలు, పెద్దవాళ్ళు పెట్టిన ఆచారాలన్నీ మనం పాటించటం వల్ల ఎంత బాగుంటుంది. మా అలివేల, విమల, మా మరదలు, మా వదిన గారు అందరూ కలిసి, అంటే ఐదుగురు లేరు అనేసి మా తమ్ముడు కూడా జాయిన్ అయ్యాడు. సో అందరూ కలిసి నాకు వడి బియ్యం కలుపుతున్నారండి. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా, చాలా బాగుందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ 2 డేస్ ఎవరు ఎలాగన్నా ఉండనివ్వండి, ఇలా కలిసి ఉండటం వల్ల ఉండే ఆనందం తిరిగి రాదండి. నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది. వడిబియ్యం కలిపిన తర్వాత అందులో ఒక 5 కొబ్బరి చిప్పలు, తమలపాకులు, ఖర్జూరాలు, ఒక్కలు, తర్వాత జాకెట్ ముక్కలు, పువ్వులు, అంటే ఫ్రూట్స్, ఇవన్నీ గాజులు, సారెకు సంబంధించిన థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దానిలో అరేంజ్ చేసి పెడతారండి. దాని నిండా కూడా ఫ్రూట్స్ అన్నీ పెట్టి 5 రకాల పళ్ళు, పెట్టి పెడతారు. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మాకు కొత్త బట్టలు తీసుకొస్తారు కదా ఫ్యామిలీ, ఎవరి స్తోమతను బట్టి అందరికీ తేవాలని కూడా ఏమీ లేదండి. భార్యాభర్తలకు తీసుకొచ్చి ఒకరికి మనకు ఉన్న పిల్లల్లో ఒక చిన్న వాళ్ళకి పెడితే సరిపోతుంది. సో అమ్మ తమ్ముడు నాకు కలిపి పెట్టారు కాబట్టి అందరికి కలిపే ఇచ్చారు బట్టలకి. మేము నలుగురము, మా అమ్మాయి అండి, నాకు అమ్మాయి అంటే మా మరిది కూతురు, బట్ నా కూతురులాగే నేను ఫీల్ అవుతాను, అందుకే మాతో పాటు కూర్చోబెట్టుకున్నాము. మేము ఐదుగురికి కలిపి మాకు పెడుతున్నారు. మా తమ్ముడు మా మరదలు కలిసి మాకు అందరికీ బట్టలు పెడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ బట్టలు మార్చుకొని నెక్స్ట్ వడిబియ్యం మాకు ఒళ్ళో పెడతారండి, వండించుతారు. మా మరిది గారికి కూడా బొట్టు పెట్టి మా తోటికోడలికి చీర పెడుతున్నారండి మా తమ్ముడు వాళ్ళు. అంటే మన ఆడపడుచులకి మన తోటికోడలు వాళ్ళకి బట్టలు పెడతారండి. మన అత్తగారికి, ఆడపడుచులకి, తోటికోడలికి ఉంటే పెడతారండి. సో మా మరిది గారికి పెడుతున్నారు. తర్వాత మా పెద్ద ఆడపడుచు గారు, మా పెద్ద ఆడపడుచు గారును అన్నయ్య గారు వాళ్ళిద్దరికీ కూడా పెడుతున్నారండి. ఆ తర్వాత మా చిన్న ఆడపడుచు, తర్వాత అత్తయ్య గారికి కూడా పెట్టారు. అందరికీ తీసుకొచ్చారు బట్టలు. సో అవన్నీ పెడుతున్నారు. వాళ్ళు మనకి వడిబియ్యం పెట్టి బట్టలు పెట్టినందుకు మనం కూడా వాళ్ళకి తిరిగి పెట్టాల్సి ఉంటుందండి. సో మా మరదలకి నేను కూడా చీర పెట్టాను. అలాగే అమ్మకి, తమ్ముడు చెల్లి వాళ్ళకి కూడా పెట్టాను. అవి కూడా నెక్స్ట్ మాది అయిపోయిన తర్వాత వాళ్ళకు కూడా బట్టలు పెట్టడం జరుగుతుంది. బట్టలు పెట్టే కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళు పెట్టిన బట్టలు నేను కొత్త బట్టలు మేమిద్దరం వేసుకొని, ఆ తర్వాత మాకు ఇప్పుడు వడిబియ్యం కొత్త బట్టల్లో వడిబియ్యం వండించుతారండి.
వడిబియ్యం అనేది మా పుట్టింటి వాళ్ళు తమ్ముడు మరదలే కాకుండా ఇంకా ఎవరు ఉంటే ఒక ఐదుగురు దంపతులుగా వండించితే చాలా బాగుంటుందండి. అలాగే చెయ్యాలి. తర్వాత మా పెద్ద ఆడపడుచు వాళ్ళును, మా మరిది వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అక్కడ వండించడం జరిగింది. వడిబియ్యం వడ్డించటం అయిపోయిన తర్వాత మంగళహారతి పాడుతున్నారండి. ఒక 5 పాటలు అయితే పాడాల్సి ఉంటుంది. అందరూ ఒకరినొకరు పోటీ పడి మరీ పాడుతున్నారు.
మన పెద్దవాళ్ళ నుండి వచ్చిన ఆచారాలను ఏటిని కూడా మనం పోగొట్టుకోవద్దండి. మనకి ఎంత వీలైతే అంత, మన వీలుని బట్టి మన స్తోమతని బట్టి చెయ్యాలి. పెద్దగా ఆర్భాటాలకేం పోనక్కర్లేదు, ఏదేదో గొప్పలు చేయనక్కర్లేదు. చిన్న చిన్నగా మనకెంత వీలైతే అంత, మన స్తోమతని బట్టి మన వీలుని బట్టి మనం చెయ్యాలండి అని నా ఉద్దేశం. నేను అలా చేసుకోవటం వల్ల చాలా బాగుంది, నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నాను కాబట్టి ఎవరన్నా ఉంటే ఆచారాలను పోగొట్టుకోవద్దు, పెద్దలు చెప్పే వాటిని వినండి అని నేను చెప్తున్నానండి. దానివల్ల రిలేషన్స్ ఉంటాయి, బాగుంటాయి, హెల్తీ రిలేషన్స్ ఉంటాయి. ఈ సారే కార్యక్రమం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అదే కొత్త బట్టలతోటి పసుపు బట్టలతో అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర కూర్చొని స్వామివారికి వ్రతం చేస్తున్నామండి.
దుష్టాయ నమః, సత్యవరహాయ నమః, సత్యపాలకాయ నమః, సత్యపూర్ణాయ నమః, సత్యవశనాయ నమః, సత్యశాశ్వతాయ నమః, సత్యప్రవర్తనాయ నమః, సత్యవిభవే నమః, సత్యజ్యేష్ఠాయ నమః, సత్యశ్రేష్ఠాయ నమః, సత్యవిక్రమణే నమః, సత్యధన్వినే నమః, సత్యవేదాయ నమః. ఓ సాధు, నాకు పిల్లలు లేరు. పుత్రులను పొందుటకై మేము కొంతకాలముకు కళావతి యుక్త వయసుకు రాగా సాధువు ఒక దూత తగిన వరుణ్ణి చూచి తీసుకురమ్మని పంపెను. ఆ దూత శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. అర్చన చేద్దామా, మనసుకు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమ.
పాండు వంటలు చేసారు చూపిస్తున్నాడండి. రవ కేసరి, మసాలా వంకాయ, టమాటా పచ్చడి, పులిహోర, పప్పు, ఆకుకూర పప్పు, దొండకాయ ఫ్రై, వైట్ రైస్, సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాడండి. నెక్స్ట్ మనకి ఇలాగే ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మనం ఎక్కువ చుట్టాలను పిలుచుకున్నప్పుడు, అంటే మనం వంటలు చేసుకోలేము, మన వల్ల కాదు అనుకున్నప్పుడు ఈ అబ్బాయిని పిలిస్తే చేస్తాడండి. డే అంతా ఇంట్లో ఉంటాడు. మార్నింగ్ టీ టిఫిన్స్ దగ్గర నుండి తనే చేస్తాడు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, తను చేస్తాడు. సో భోజనాలు స్టార్ట్ అయిపోయాయండి. మా ఇంట్లో జరిగిన సత్యనారాయణ స్వామి వ్రతం సారే చాలా బాగా జరిగిందండి. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.
భగవాన్.